రాజమండ్రి జాంపాటలో ఉన్న ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యులంతా ఈరోజు పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పాల్గొన్నారు. దాసరి గురునాథరావు పాలక మండలి చైర్మన్గా ఎన్నుకోబడ్డారు. అలాగే ఈ మొత్తం ఎనిమిది మంది సభ్యులతో ఈ పాలక మండలి పాలక మండలి ఏర్పాటు చేశారు. పాలక మండలి సభ్యులందరూ భక్తులకి కావాల్సిన సౌకర్యాలు కల్పనలో హిందూ ధర్మాన్ని కాపాడాలని కూడా ఆదిరెడ్డి వాసు అయితే వారికి చెప్పడం జరిగింది.
కూటమి ప్రభుత్వం ద్వారా ఈ దేవస్థానానికి నన్ను చైర్మన్గా నిర్మించిన, ముందుగా ప్రపోజ్ చేసిన janasena పార్టీ నాయకులకి, దాన్ని ఆమోదించి ఈరోజు చైర్మన్గా నన్ను అనౌన్స్ చేసిన మన ఆదిరెడ్డి శ్రీనివాసరావుకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని తెలియదైతే మీరు ఆశిస్తున్నారో ఈ గుడిలో దీని చరిత్ర నూట నలభై సంవత్సరాల చరిత్ర గల ఈ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం. అలాగే ఇక్కడ ఎక్కువగా దేవంగులకి ఇది ఒక పుట్టినిల్లు లాంటిది ఈ దేవాలయం. వాళ్ళందరూ కూడా ఎంతో గౌరవంగా ఈ దేవాలయాన్ని చూసుకుంటారు. జాంపేట పరిసరాల్లో ఎంతోమంది చిన్నప్పటి నుంచి కూడా శివాలయంగా దీన్ని ఎంతో అపరూపంగా ఇచ్చేసుకుంటారు. అలాంటి దేవస్థానానికి నన్ను తీసుకొచ్చి చైర్మన్ చేసినందుకు వారందరికీ కూడా రుణపడి ఉంటాను. ఈ దేవస్థానం యొక్క మంచి చెడ్డలు ఏ అయితే లోపాలు ఉన్నాయో వాటిని నేను పెద్దల ద్వారా తెలుసుకొని ఈ దేవస్థానం ముందు ముందు మంచి అభివృద్ధి చేసి బాధ్యత అప్పచెప్పారో వారందరూ కూడా గర్వంగా ఈ దేవస్థానం చూసేలా చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ.
ఒక జన సైనికుడిగా, క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా ఎక్కడా కూడా పల్లెత్తు మాట అనలా. ఇచ్చిన తర్వాత ఒకేలా చూస్తున్నాను, ఆనాడు ఇబ్బంది కలిగినప్పుడు కూడా ఒకేలాగే చూశాను. అంటే మంచైనా కష్టమైనా ఒకలాగే ఉన్నారు ఆయన. వచ్చేది కార్తీక మాసం, శివునికి సేవ చేసే అవకాశం ఆయన మీకు ఇచ్చారు, గుర్తుండిపోయేలా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం. అనేకమైన సూచనలు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని గుర్తు పెట్టుకొని మీ దృష్టికి కూడా తెచ్చాం. గుర్తు పెట్టుకొని సరిచేసి భక్తులు ఎవరికీ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఈ దేవస్థానానికి మంచి పేరు తేవాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం.